జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ లో నేనే ఫస్ట్ సార్ అక్కడ గన్ ఉంటుంది తీసుకో ఎస్ సార్ లోడ్ చే చేసేం సార్ నన్ను కాల్చు చే సార్ కాల్ చే చచ్చిపోతారు సార్ పోని నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాల్ వస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు వాయ్ అదే అర్థం సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక ఇచ్చే గన్స్ తాలకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ ఇలా పెట్టి ఇంత నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్లో ఉంటు అర్థమైందా అర్థమైంది ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధాపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షర్టర్ డబ్బులు ఎమ్ నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ అన్న ఎస్ సార్ నేను అన్న బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ ఏరా నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళాం అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతానుకున్నావా ఇప్పుడే ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఉంటుందిరా ఉంటే నా వైపు చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటే లవ్ చేసేస్తా మనకు ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చెయ్యలేవు అనుకో ఇదేంటిలో ఉంది One and two and three and four. Five. I want that Okay. Repeat again. Left and right and left. సిగ్గులు లేదు భయం భక్తి లేదు బయట నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు అమ్మాయి చూడకూడదా వాళ్ళు ఎక్ససైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నా అంతా చెప్తాను ఎవడా ఎవడు వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు ఇప్పుడా చెప్పేది ఇప్పుడా ఓ ఏరియాలో ఇద్దరు కొంత పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హే నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు

అంకుల్ అంటరా అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క ఎక్కడ డ్రెస్ డ్రెస్సింగ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్సింగ్ చేసుకుంటున్నాడు ఐదు నిమిషాలు కిందకొస్తాడు ఛీ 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 హాయ్ శృతే హాట్ యూ కమా హీరే ఓకే ఇలిర్క్ విను ఇఫ్ యూ ఆర్ట్ దే వై శు డైలీ నువ్వు లేకుండా నేను బతకలేను

ఇంట్లో యూత్ నార్మల్ శృతి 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 కమ్ కమ్ సిస్టర్ ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ వస్తుంది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ ఆన్ రీడ్ ఇట్ అంగల అంగల ఇది ఏమండి నేను చదువుతా ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలియదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ కోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ అయ్యో మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బైపీసీ అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ ఎట్ లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్నా వేస్ట్

שהייתי కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవరి దగ్గర పని పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముంద చేసేటవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈయవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని కాదు నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ అది పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచోనా గన్ను అలవాటు బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాధలు తిరిగిందా అరవక్క మొన్న నాకు ఇలాగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చచ్చ ధర్మం చేయండి బాబు గొంతు కారిపోతుంది గురికొచ్చుకో లేవు లేవు వారాబా ఎవడు అడిగాడు రా నిన్ను ఎవడు అడిగాడు రాంటా డ్యూ రెస్పెక్ట్ కాల్ తెచ్చి కదా ఏంట కాల్ తీసేది ఈ సక్కని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము

ఎందుకు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహిను డైమండ్ శరీరం గురుతుందా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కెళ్ళాలి